హాయ్ హలో, నేను మీ ఆవకాయ పిల్ల మీ షణ్ముఖ ప్రియ. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా? మేమైతే నిషిత ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఆ ఫంక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. నిషిత ఆఫ్ సారీ ఫంక్షన్కి అయితే మేము పరిణయ ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తున్నాము. నిషిత ఎవరు అనుకుంటున్నారా గాయ్స్? జ మా డాడీ ఫ్రెండ్ జగ్గంపేటలో శ్రీ లక్ష్మీ జ్యువెలరీస్ మీసాల రాంబాబు అంకుల్ గారు వాళ్ళ డాటర్. ఇప్పుడు మేమైతే ఫంక్షన్ హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడైతే ఈ రోబో సిస్టంతో ఫొటోస్ అయితే తీస్తున్నారు.
చేదైనా గాని ఇష్టంగానే తింటున్నామంటే అదే ఉగాదని
ఫంక్షన్ హాల్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు.
ఏ కష్టాలైనా వచ్చే పోయే చుట్టాలే అయితే సదా
ఇక్కడైతే ఫంక్షన్ హాల్లో welcome balloons అయితే రెడీ చేస్తున్నారు. ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది గాయ్స్.
ఇసుక ఇసుక అమ్ముకుంటాం, మాకు పట్టరు ఎవడోని.
ఇక్కడైతే స్పెషల్
వయసు.
ఒరే నీ వయసు ఇలారా.
అట్రాక్షన్ జబర్దస్త్ టీమ్, అందులో రైజింగ్ రాజు, దర్బాబు అంకులు అయితే వచ్చారు.
ఇవాళ మన అమ్మాయి గారిని చూసుకోవడానికి వస్తున్నారు. ఈ అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమన్నారు. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఏదో రకంగా చెప్పి ఈ
వాళ్ళతో మేమైతే సెల్ఫీ దిగాము.
ఆ,
వందో పెళ్లి కొడుకును ఓకే చేసేయాలరా.
ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అంటే ఎలాగా?
బిల్డప్ ఇవ్వాలరా, బిల్డప్ వాళ్ళు ఎత్తున్నాడు చూడు.
ఇందాక నుంచి.
అప్పుడప్పుడు దానైతే పొద్దు నుంచి తిరిగించేస్తున్నాడు బిల్డప్.
ఆ.
తిరగేసి కొట్టేస్తాను. బిల్డప్ ఇవ్వాలని చెప్పాను కదా. ఐదారు హాల్లో ఉన్న పెళ్లి.
ఇప్పుడు మనమైతే లంచ్కి వెళ్ళిపోదాం గాయ్స్. ఇక్కడ అంబిషన్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి గాయ్స్. అలాగే నాన్ వెజ్ ఐటమ్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఫుల్గా ఉంది. ఇక్కడైతే అందరికీ కూడా లంచ్, ఐస్ క్రీమ్స్, జ్యూసెస్ కూడా ఏర్పాటు చేశారు.
చేదైనా గాని ఇష్టంగానే తింటున్నామంటే అదే ఉగాదని అంట. ఏ కష్టాలైనా వచ్చి పోయే చుట్టాలే అయితే సదా సుఖాలతో
మరి మీసాల వారి ఫ్యామిలీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా రాంబాబు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇక్కడైతే కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే ఏర్పాటు చేశారు.
రాంబాబు గారు ఎక్కడున్నా సరే ఒకసారి ఇక్కడ రావాల్సిన కోరుతున్నాం.
ఇవన్నీ కూడా చూసి ఎంజాయ్ చేద్దాం.
లోకమే నామై మరపు చితనిది నువ్వేనా నాకు నా నిద్ర కులాసా నీ కలలకి చేసా నీకోసం వయసు వాకిలి కాసా నా ఆశలు పోగేసా నీ గుండెకు వచ్చేసా నీ రాకకు రంగం సిద్ధం చేసా.
మహామోజు.
ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది. పుడతాని పిచ్చి.
పట్టింది, నీ పేరు పెట్టింది, ఉయ్యాల ఓణి కట్టింది, గోరింట పెట్టింది, స్వామికి ముక్కులు కట్టింది, చుట్టమల్లే చుట్టేస్తుంది, ఆ, చుట్టేస్తుంది, చుట్టమల్లే చుట్టేస్తుంది, ఆ, అరెరెరే, చుట్టమల్లే చుట్టేస్తుంది, తొందరి చూపు ఊరికే ఉండదు కాసేపు.
ఉన్నావోయ్ మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్తా నీతో నడిపిస్తావా నాయక. మత్తు చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్తా నీతో నడిపిస్తావా నాయక.
హోరెత్తిస్తున్నావే, తెగమారం చేస్తున్నావే, బరువంతా నాతో మోగిస్తావా బాలిక.
కోర మీసాలు కోపం కోరుకుంటున్నా, కోడి తింటానా కొరికేసేనా.
Wow, super. Ready? Last and final song.
కంటికి కునుకే కరువాయనే, గుండెల బరువే మొదలాయనే.
మేము ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసి రిటర్న్ అయితే బయలుదేరాం.
మేము వెళ్ళిన ఫంక్షన్లో.
మేమైతే రోబోతో ఫ్యామిలీ పిక్ అయితే తీసుకున్నాము. ఈ కాన్సెప్ట్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మా ఫ్యామిలీని ఇన్వైట్ చేసిన మీసాల రాంబాబు అంకుల్ గారికి, ఆంటీకి, నిషితాకి, వాళ్ళ బ్రదర్కి కూడా thanks, చాలా thanks.